Hi guys, welcome back to our channel. So after 7 years తర్వాత అయితే prabhas గారు సలార్తో మంచి కంబ్యాక్ అయితే తీసుకున్నాడు. సో బాక్స్ ఆఫీస్లో ఊచకోత మోయిస్తున్నాడు. సో అది మనందరికీ తెలిసిన విషయమే. సో సలార్ సక్సెస్ తర్వాత సో మరి చాలా మంచి లైనప్ అనేది ఉంది సో prabhas అన్నకి. సో అందులో భాగంగా సో ఈరోజు ఈ వీడియో చెప్పుకోబోతున్నాము. అండ్ సలార్ తర్వాత ఇక్కడ మనం పెద్ద ప్రాజెక్ట్ చూసుకున్నట్టయితే కల్కి ఉంది, మళ్ళీ స్పిరిట్ ఉంది, మళ్ళీ ప్రశాంత్తో మళ్ళీ రావణం ఉంది. అండ్ అదే అందులో భాగంగా ఒక మూవీ అయితే మంచి కమర్షియల్ మూవీ అయితే ఉంది. సో prabhas గారిని ఒక కొత్త లుక్లో చూడబోతున్నాం అని director maruti గారు అయితే చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా మారుతి గారితో ఒక మామూలుగా కమర్షియల్ ఫిల్మ్ అయితే చేయబడుతున్నాడు prabhas గారు. సో అందులో షూటింగ్ కూడా శరవేగంగా నడుస్తుంది. అండ్ అదే తరహాలో అయితే ఇక్కడ నిన్న ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. సో సంక్రాంతికి మారుతి అండ్ prabhas గారి ఫిలిం ఒక టైటిల్ రివీల్ చేయడం జరుగుతుంది. అండ్ అదే రకంగా ఆయన ఫస్ట్ లుక్ కూడా రివీల్ చేయడం జరుగుతుంది అయితే అన్నారు. సో మనం ఇప్పటివరకు వింటేజ్ prabhasని అయితే చాలా తక్కువగా చూస్తున్నాం. ఆఫ్టర్ బాహుబలి తర్వాత మొత్తం ఆయన స్థాయి అమాంతం లేచిపోయింది. సో అందులో భాగంగా అందరూ పాన్ ఇండియా మూవీస్ చేయడం జరుగుతుంది. సో పాన్ ఇండియాలో మనం prabhas గారిని ఒక పెద్ద రోల్లోనే చూడబోతున్నాం, అంతే తప్ప ఛత్రపతినో, ఈశ్వరో, ఒక డార్లింగో అలాంటి రోల్లో చూడడం చాలా అరుదుగా అయిపోయింది. సో ఫ్యాన్స్ కూడా అలాంటి రోల్ని చూడాలని మళ్ళీ కోరుకుంటున్నారు కాబట్టి అలాంటి కమర్షియల్ రోల్ అయితే మళ్ళీ మనకు మారుతి ఫిలింలో రాబోతుందని అయితే ప్రచారం జరుగుతుంది. అండ్ మూవీ కూడా దాంట్లో లీక్స్ కూడా అలాగే జరుగుతున్నాయి మనం సోషల్ మీడియాలో చూస్తుంటే. ఎందుకంటే మొన్ననే మారుతి ఫిలిం నుంచి అప్డేట్ రావడం జరిగింది. సో మనం సంక్రాంతికి prabhas అన్న డార్లింగ్ అంటే ఒక డైనోసార్ నుంచి డార్లింగ్ ఎలా మారాడో ఆ రివీల్ ఫోటో అనేది మనం చూడబోతున్నాము సో సంక్రాంతికి. So let's wait for Sankranti. And సంక్రాంతికి మనకు మంచి పండుగ లాంటి మంచి కమర్షియల్ అప్డేట్ రాబోతుంది. So let's wait for it. Thank you so much.